I H F M S ప్రకారం ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ శానిటేషన్, పేషెంట్ కేర్ మరియు సెక్యూరిటీ కార్మికులకు నూతన టెండర్లు పిలిచి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని కోరుతూ కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి మెడికల్ డిప్యూటీ సూపరింటెండెంట్ కృష్ణకు Telangana medical contract employees and workers union ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పిఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శి బోగే ఉపేందర్ మాట్లాడుతూ IHFMS టెండర్ల కాలపరిమితి ముగిసిందని, వెంటనే నూతన టెండర్లు పిలిచి కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించే విధంగా ఉండాలని అన్నారు. అలాగే పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే చెల్లించాలని, కార్మికులకు ఈపీఎఫ్, ఈఎస్ఐ పూర్తి వివరాలు తెలియజేయాలని అన్నారు. కార్మికులందరికీ అపాయింట్మెంట్ లెటర్స్, ఐడి కార్డుతో ఇతర సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. హక్కుల సాధన కోసం డిసెంబర్ రెండు నుండి నాలుగు వరకు ఆసుపత్రి ఆవరణలో నిరసన కార్యక్రమాలు ఉంటాయని, అయినప్పటికీ ప్రభుత్వం స్పందించకుంటే ఈ నెల ఐదవ తేదీన కోటిలోని మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ముందు ధర్నా కార్యక్రమం ఉంటుందని, ఈ ధర్నా కార్యక్రమంలో జిల్లాలోని కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షుడు ఆత్మకూరు చిరంజీవి, కోశాధికారి నగేష్, కార్మికులు కృష్ణ, నీల, రాజయ్య, గంగన్న, కమలతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని జనరల్ హాస్పిటల్లో పనిచేస్తున్న ఈ థర్డ్ పార్టీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో పేషెంట్ కేర్ కానివ్వండి, అలాగే శానిటేషను, సెక్యూరిటీ గార్డులు, ఇతర సిబ్బంది వీళ్ళందరూ కూడా పాత టెండర్లో వీళ్ళంతా కూడా పనిచేస్తున్నారు. ఈ టెండర్ కాలపరిమితి కూడా అయిపోయింది. కానీ వెంటనే నూతన టెండర్లు పిలవాలని, అలాగే వీళ్ళకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలని, అలాగే దీంతో పాటు ఇతర సమస్యలు పెండింగ్లో ఉన్న వేతనాలు, ఈపీఎఫ్, ఈఎస్ఐ, అపాయింట్మెంట్ లెటర్లు, ఆర్డర్ కార్డులు, ఇలా వీటితో పాటు ఇతర సమస్యలు అన్నీ కూడా పరిష్కరించాలని కోరుతూ ఈరోజు జనరల్ ఆసుపత్రి డిప్యూటీ సూపరింటెండెంట్ కృష్ణ గారికి Telangana medical contract employees and workers union ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ చేశాం. ఈ రెండు తారీఖు నుంచి నాలుగు తారీఖు వరకు ఈ హాస్పిటల్ల ముందు అంటే నిరసన కార్యక్రమాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గిట్ట ప్రకటి అంటే ప్రభుత్వం గిట్ట స్పందించకుంటే ఈ నెల ఐదవ తారీఖున చలో హైదరాబాద్ పిలిపించినాం. దాంట్లో డిఎంఈ కార్యాలయం ముందు కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమంలో ఈ హాస్పిటల్ అంటే ఈ కుమరంభీం జిల్లాలో ఉన్నటువంటి డిఎంఈ కానివ్వండి, ఇటు మెడికల్ కాలేజీ కానివ్వండి, ఇటు టీవీపీ సిబ్బంది కానివ్వండి, వీళ్ళందరూ కూడా పాల్గొని దాన్ని జయప్రదం చేయాలని మేము ఈ సందర్భంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.